జగదాత్రి కేదార్కి ఆరు బయట తలంటు పెట్టి స్నానం పోస్తూ ఉండగా కేదార్, ఇక మన జీవితాల్లోకి ఆ మేఘన రాదనుకుంటున్నాను నేనైతే, మనం మన లైఫ్ని పీస్ఫుల్గా బ్రతకొచ్చు అని అనే టైంలోనే అక్కడికి ఒక కార్ వచ్చి ఆగుతుంది. అందులో నుండి మేఘన బామ్మ కిందికి దిగుతూ ఉండగా కేదార్ అన్న మాటలని తలుచుకున్న జగదాత్రి కేదార్ని కోపంగా చూస్తూ ఉంటుంది. మేఘన దగ్గరికి రాగానే, కేదార్ ఏంటి ఇంత సడన్గా వచ్చారు, ఏదైనా ఎమర్జెన్సీయా అర్జెంటా అని అడుగుతుండగా, అవును రేపు వరలక్ష్మి వ్రతం కదా, నిన్ను మా ఇంటికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను, భార్యాభర్తల్లాగా మనిద్దరం కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అని అనగానే కేదార్ జగదాత్రి ఇద్దరు షాక్ అవుతారు. నిన్ను భర్తలా నేను భావించాలి, నీకు నేను దగ్గరవ్వాలి, రేపు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతంలో నీ భార్యలా నేను కూర్చొని వ్రతం చేస్తాను, నీకు భార్య అయ్యే అర్హత నాకుందని నేను అన్నీ ప్రూవ్ చేసుకోవడానికి వచ్చాను. రేపు వరలక్ష్మి వ్రతంలో అవన్నీ నేను ప్రూవ్ చేసుకొని కార్తీక మాసంలో మన వెడ్డింగ్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం అని మేఘన అంటూ ఉండగా జగదాత్రి షాక్ అయి కేదార్ని మేఘనాని చూస్తూ ఉండగా బామ్మ ఇలా అంటుంటుంది, వన్ డే సీఎంలా వన్ డే భార్యగా మేఘన నీకు ఉండబోతుంది అని అనగానే ఇంకా షాక్ అయి చూస్తూ ఉంటుంది జగదాత్రి. ఇప్పుడైనా పెళ్లి విషయం జగదాత్రి కేదార్లు బయట పెడతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.